ఏమి ఇచ్చాను? లేదు, చూపించు. హెయిర్. ఏంటి హెయిర్ అంటే ఏంటి? జుట్టు. Very good. Kishan నీకేటి ఇచ్చాను చూపి. మరి మంచి. కిషన్ తంబ్. ఏంటి? తంబ్. కిషన్ చెప్పు. తంబు. హేమో తంబు. కిషన్ దగ్గర తంబు. వెరీ గుడ్. ఉంచు. ఇప్పుడు హేమ నీకేమిచ్చాను? Very good. ఏటమ్మా? మౌత్. ధను నీకేమిచ్చాను? చెయ్య. హ్యాండ్. ఏంటి? హ్యాండ్, చెయ్య. Very good. Dikshit నీకేమిచ్చాను? పాదం. ఇంగ్లీష్లో ఏమంటాము? ఇంగ్లీష్లోనా? ఫుట్. ఏంటి? ఫుట్. దీక్షిత నీకేమిచ్చాను? ఏంటది? ఏంటది? మౌత్ అంటే ఏంటి? పళ్ళ. మౌత్ అంటే ఏట్రా నాన్న? ఏంటి నాన్న? నోరు. మౌత్ అంటే ఏంటి? ప్రవళిక నీ చూపించు. ప్రవళి చూపియు. ప్రవళి నీకేమి ఇచ్చాను? ఏంటది? ఏంటది చెప్పు. ఏంటమ్మది? కన్ను. ఇంగ్లీష్లో ఏమంటాము? కళ్ళుని ఇంగ్లీష్లో ఏమంటాము? Eyes. Very good. Satvik claps కొట్టాలి. దీక్షిత్ చూపించు నువ్వు. ఏంటది? ఇంగ్లీష్లో ఏమంటాము? స్టమక్. ఏంటి? స్టమక్. Very good. Lohit నువ్వు చూపించి ఏంటిచ్చాను నీకు? ఏంటది? బాడీ. ఏంటది? చెస్ట్. చెస్ట్. ఏంటి? వంశీ నీకు చూపించు. ఏంటది? మెడ. మెడని ఇంగ్లీష్లో ఏమంటాము? నెక్. ఏంటమ్మా? సాత్విక్ నీ చూపించు. Very good. ఏంటవి?
కాదు. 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 ఇవేంటి? పెదవాలు, పెదాలు. ఏంటి? పెదాలు. దాన్ని ఇంగ్లీష్లో ఏమంటాము? లిప్స్. ఏంటి? లిప్స్. మోక్షిత్, నీకేమిచ్చాను చూపి. ఉండు వచ్చు. ఏంటి? ఇంగ్లీష్లో ఏమంటాము? Very good. ఏంటంట మోక్షిత్ ఇంగ్లీష్లోనా? చెప్పు, ఇటు చూడు. ఇటు చూడు. ఇంగ్లీష్లో ముక్కునేమంటాము? అవును, ముక్కు అక్కడ ఉంటుంది. దాన్ని ఇంగ్లీష్లో ఏమంటాము? నోస్. ఏంటి? నోస్. ఇప్పుడు యస్మిత, నీ దగ్గర ఏముంది చూపించు. My body. ఏంటది? My body. Very good. Anganwadi Vidya, Anganwadi Vidya, Anganwadi Vidya. Very good.